దర్శి నియోజకవర్గం వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, ఒంగోలు పార్లమెంటు అభ్యర్థి చేవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి మద్దతుగా ఫ్యాన్ గుర్తుపై ఓట్లు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. కురిచేడు మండల వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కురిచేడు మండలంలోని పడమర నాయుడుపాలెం వివై కాలనీ గడప గడపకు మన శివన్న అంటూ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. కార్యక్రమంలో కురిచేడు మండల వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు విరివిగా పాల్గొన్నారు.
ఓ మీరు నిజమైన రైతు బిడ్డలు. కొంచెం జరగండి. ఫ్యాన్ గుర్తు మంది నాలుగో నెంబరు. నాలుగో నెంబర్లో మన ఓటు గుర్తు నొక్కాలి బటన్ మనం. ఆ నాలుగో నెంబర్లో నొక్కు నొక్కు రెండు ఫ్యాన్ గుర్తుకే. ఫ్యాన్ గుర్తుకే మన ఓటు, ఫ్యాన్ గుర్తుకే మన ఓటు.
గట్టిగా ఆపుగా ఆపుగా అట్లా అటు సౌండ్ వచ్చిందా?